శ్రీనివాస్, ఆదిలాబాద్ నుండి. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ఎకో ఫ్రెండ్లీ గణనాథుతో ప్రకృతి లక్ష్యాన్ని నెరవేరుద్దాం. మట్టి గణపతే మహాగణపతి. నేను మీ రవికిరణ్, ఖమ్మం జిల్లా నుండి.
నేను యోగానంద్ రెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా నుండి. మట్టి వినాయకుడిని నిమజ్జనం చేద్దాం, నీటి కాలుష్యాన్ని నివారిద్దాం.
మట్టి గణపయ్యను పూజిద్దాం, ఎకో ఫ్రెండ్లీ గణపతి కోసం సంకల్పం తీసుకుందాం. నేను గోపాలకృష్ణ, కరీంనగర్ జిల్లా నుంచి.
భూపతి, నిజామాబాద్ నుంచి. మట్టి గణపతి కోసం గట్టి సంకల్పం తీసుకుందాం.
నేను రంగనాథ్ మిద్దెల, వరంగల్. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి గణపతి కోసం గట్టి సంకల్పం తీసుకుందాం.
నేను అశోక్, రీజనల్ కోఆర్డినేటర్, దక్షిణ తెలంగాణ. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.